అన్న
వెంకటన్న కనిపించలే మనకు అన్న కొద్దిగా వింగ్స్ మంచి వెంకటన్న
కాంట్రవర్షియల్ అడగకుండా.
నా ఏ అడ్డం పెట్టకే.
రెండు చేతులు పెట్టుకుంది.
సరిపోతుంది.
వెంకటన్న తిరిగిపోయింది లోగో.
పైకి
ఓకే.
ఓకేనా?
ఆ, చెప్పండి మేడం.
ఓకే ఓకే
చెప్పండి.
అన్న మంచి పైకి లేపు సత్తి, పైకి లేపు, పైకి లేపు, సత్తి పైకి లేపు.
రాత్రి ఉద్రిక్తతలకు దారితీసిన సంఘటన బట్టి మేము కేసు బుక్ చేయడం జరిగింది. దాంట్లో ఇరవై మూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీడియో ఫుటేజ్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసి వారి మీద అరెస్ట్ చేయడం జరిగింది. ఏ రకమైన ఉద్రేకాలకు దారితీసే పరిస్థితులకి ఎవరు పాల్పడినా కూడా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని రూమర్స్ నమ్మకుండా సంయమనం పాటించాలని కోరుతున్నాను. Thank you.
ఎంతమంది రా?
మేడం, ఇప్పటివరకు ఎన్ని కేసెస్ నమోదు? ఇప్పటివరకు ఎన్ని కేసెస్ నమోదు?
ఇప్పటి వరకు నాలుగు ఉంది.
నాలుగు.
Model code of conduct violation కూడా అయింది కదా, అది కూడా కేసు.
సెక్షన్.
సెక్షన్స్ రకరకాల సెక్షన్స్, డిఫరెంట్ కేసెస్ ఉన్నాయి కదా, డిఫరెంట్ సెక్షన్స్ పెట్టడం జరిగింది. కాకపోతే అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎట్లాంటి రూమర్స్ కూడా నమ్మకుండా భైంసా is safe. ఎక్కడ ఏం రకమైన గొడవలు జరగడం లేదు. ఏ రకమైన గొడవలు జరిగినా కూడా దానికి ఆస్కారం లేకుండా మేము పెట్రోలింగ్ ఇవన్నీ అరేంజ్ చేయడం జరిగింది. సో ఏమీ లేదు ఇక్కడ, అనవసరంగా రూమర్స్ నమ్మొద్దు. అండ్ ఏ రకమైన సమాజంలో ఉద్రిక్తులను రెచ్చగొట్టేలాగా ఎవరైనా మాట్లాడినా, ఎవరైనా బిహేవ్ చేసినా వారి మీద కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టడం జరుగుతుంది, అరెస్ట్ చేయడం జరుగుతుంది.